ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. గురు రూపంలో ఉన్నటువంటి దక్షిణామూర్తి నుంచి జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారి వరకు, శంకరాచార్యుల వారి నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురువులు కూడా ఒక్కరే అని గురు స్వరూపానికి నమస్కారము చేస్తున్నాము. ఆ గురు స్వరూపము వ్యోమము మొత్తము వ్యాపించి ఉన్నటువంటి ఆ సర్వేశ్వరుడు, మహేశ్వరుడు, మహాదేవుడు అయినటువంటి ఆ ఈశ్వర స్వరూపముగా భావించి గురువుకు నమస్కారము చేసుకుంటున్నాము. ఈరోజు మానసిక తపోరాధనలో మనము మొట్టమొదటి విభాగానికి వెళుతున్నాము. అది ఏ పూజా కార్యక్రమములు చేసినా కూడా మనము ఈ మంత్రములతోటి ప్రారంభిస్తాము. అవే కేశవనామములు. కేశవనామములు 24. ఈ 24 నామములతో, ఈ 24 నామములలోనూ 3 నామములతోటి మనము జలమును స్వీకరిస్తాము. నాలుగో నామముతోటి చేతిని ప్రక్షాళన చేసుకుంటాము. దాని తరువాత మిగిలిన నామములను నామములుగా నమః నమః అంటూ మనము ఈ 24 నామములను స్మరిస్తాము. ఇందులో మొదటి 3 నామముల్లోనూ ఉన్నటువంటి మొదటి నామమైన కేశవ నామముతోటి ఈ 24 ఉన్నాయి కనుక వీటిని కేశవ నామములు అని అంటారు. ఓం కేశవాయ స్వాహ అని మొదటిసారి, ఓం నారాయణాయ స్వాహ అని రెండోసారి, ఓం మాధవాయ స్వాహ అని మూడవసారి జలమును స్వీకరించిన తరువాత ఓం గోవిందాయ నమః అని మనము నీటిని విడిచిపెడతాము. ఇక అక్కడి నుంచి మిగిలిన నామములు అన్నీ కూడా మనము నమః అని అంటాము. అయితే మనకు ఈ వాంగ్మయంలో ఈ 24 మంత్రములను, 24 నామములతో ఏర్పడిన మంత్రములను గుర్తుంచుకోవడం చాలా కష్టం. ఇవి కొన్ని కొన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంది. కనుక కొంతమంది గురుదేవులను, అయ్యా మాకు ఒక స్తోత్ర రూపంలో వీటిని ఇవ్వండి అని కోరిన మీదట గురుదేవులు ఈ స్తోత్రాన్ని రచించారు. ఈ అనంతసాహితి సర్వ కార్యక్రమముల్లోనూ కూడా కేశవనామాలను ఈ స్తోత్ర రూపంలో స్మరిస్తూ 3 సార్లు జలమును తీసుకొనడం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనం ఏమిటి అని అంటే ఒక్క నామము కూడా మనకు మర్చిపోవటము జరగదు. అలాగే అన్నీ కూడా వరుసగా వస్తాయి. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి మానసిక తపోరాధనలు మనము జలమును స్వీకరించటము ఉండదు. ఇది మానసికంగా మనము చేయవలసి ఉంటుంది. కనుక ఈ మానసికంగా చేస్తున్నాము కనుక మరింత విశేషంగా ఈ స్తోత్రమునకు ప్రాధాన్యత ఏర్పడింది. కనుక ఈ కేశవనామ స్తోత్రము గురుదేవులు ప్రసాదించినటువంటి ఈ కేశవనామ స్తోత్రమును చదువుకొని ముందుగా మానసికంగా ఈ 3 సార్లు జలమును స్వీకరిస్తున్నాము అని భావించటంతో మన మానసిక తపోరాధన మనకు మొదలవుతుంది. గురుదేవులు ప్రసాదించినటువంటి ఈ కేశవ నామ స్తోత్రము ఈ విధంగా ఉంది. ఓం నామస్మరణాదన్యోపాయం నై పశ్యామో భవతరణే. రామ హరే కృష్ణ హరే తవ నామ వదామి సదా నృహరే. కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ శ్రీవామన శ్రీధర హృషీకేశ పద్మనాభ పాహి. దామోదర సంకర్షణ మామవ వాసుదేవ ప్రద్యుమ్న విభో. హే అనిరుద్ధ హే పురుషోత్తమ రక్షాధోక్షజ నారసింహ. ఆగచ్ఛాచ్యుత త్రాహి జనార్దన ఉపేంద్ర కిం మా ఉపేక్షసే. అనంతరామస్తుత నామ హరే శ్రీకృష్ణాయ నమోస్తు నమస్తే.
అనంతరామస్తుత నామ హరే శ్రీకృష్ణాయ నమోస్తు నమస్తే అని గురుదేవుల నామము కూడా ఇందులోనే ఉన్నది. ఇది కొంతమంది భక్తులు కోరిన మీదట మన గురుదేవులు మనకు ప్రసాదించినటువంటి దివ్యమైనటువంటి స్తోత్రము. ఈ స్తోత్రము చదువుకుంటే కేశవ నామముల్లో ఒక్కటి కూడా మనము మర్చిపోకుండా అన్ని నామములు ఒక వరుసలో మనము స్మరించి వాటిని వల్ల స్మరించినందువల్ల ఉన్నటువంటి పుణ్యాన్ని మనము పొందుతాము. ఇది అనంత సాహితికి గురుదేవులు ప్రసాదించిన ఆధ్యాత్మిక వరం. కనుక దీనితోటి మన మానసిక తపోరాధనను మొదలు పెడుతున్నాము. ఈ మానసిక తపోరాధనలో ఈ స్తోత్రంలో ముఖ్యంగా మనము కొన్ని నామములను విశేషంగా చెప్పుకోవాలి. మనం సాధారణంగా చేస్తున్నటువంటి తప్పులు, పలకటంలో చేస్తున్నటువంటి తప్పులు ఏమిటి? జనార్దన అని అంటాం. జనార్దన కాదు, జనార్దన, అక్కడ గూటము ఉండదు. అలాగే మధుసూదన అని అంటాం. మధుసూదనుడు, మధువు అనేటువంటి రాక్షసుడిని చంపినవాడు. ధనువు అంటే చంపటము, ధనువు మధుసూదన అంటే. కనుక ఈ చిన్న వివరణలతోటి ఈ స్తోత్రమును ముందుగా అభ్యాసము చేయండి. ఈ స్తోత్రము ఈ క్రింద మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాము. దాన్ని కాపీ చేసుకుని మీరు ఒక చోట ఉంచుకొని ఈ 45 రోజులు ఇప్పుడు మేము చేసినటువంటి ఈ ఏ విధంగా అయితే స్మరించామో మీరు కూడా అదే విధంగా అదే బాణిలో, ఈ బాణి కూడా గురుదేవులే ఇచ్చారు కనుక చక్కగా గానము చేయగలిగిన వారు ఆ బాణిలో దీన్ని చదువుకొనడం వల్ల మీకు త్వరగా నోటికి వస్తుంది, వచ్చింది జ్ఞప్తికి ఉండిపోతుంది. కనుక ఈ 24 కేశవ నామములను కూడా అందరూ కూడా ఈ స్తోత్రము ద్వారా గుర్తుంచుకొని మానసికంగా 3 సార్లు జలములు స్వీకరించి మనము ఈ పూజా విధానాన్ని ప్రారంభిస్తున్నట్లుగా భావించాలి. ఇది మొదటి విభాగము. ఇక దీని తరువాత దానికి రేపు వెళదాము. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.